అవ్యక్తం రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. కంటిన్యూ చేస్తున్నాను. నాకేది మంచో ఆలోచించే స్నేహితుడుండటం నా అదృష్టం కదూ అన్నాడు ఆనంద్. విజయ్ సమాధానం చెప్పలేదు. అతని ముఖం సీరియస్గా ఉంది. అను, నీకు నేను ఒక మాట చెప్పాలి అన్నాడు విజయ్, ఆనంద్ సరిగ్గా తింటున్నాడా లేదా అని చూస్తూ. చెప్పు, ముందు ఇది నాకు చెప్పు. తాతయ్య మనం అరకు వ్యాలీ వెళ్ళడానికి డబ్బు ఇస్తున్నాడా లేదా? నేను రాను. ఎందుకని? నాకు పనుంది. ఓకే, నేను మానేస్తాను, ప్రోగ్రాం క్యాన్సిల్ అన్నాడు ఆనంద్. నువ్వు వెళ్ళు అన్నాడు విజయ్. నువ్వు లేకుండా నేనెళ్ళను ఆనంద్ సమాధానం. ఆనంద్, ఎన్నాళ్ళు ఇలా? ఇదివరకంటే చిన్నవాళ్ళం కలిసి చదువుకున్నాం, ఇప్పుడిక అలా కుదరదు కదా అన్నాడు విజయ్. ఎలా కుదరదు? అబ్బా, ఈ ముసలావిడికి మతిమరుపు, చట్నీలో ఉప్పు 2 సార్లు వేసినట్టుంది. చూడు విజయ్, నువ్వు ఎందుకు ఎప్పుడూ ఆ లక్ష్మమ్మని మళ్ళని వెనకేసుకొస్తావు అన్నాడు చిరాగ్గా. 18 సంవత్సరాల నుంచి మనల్ని కనిపెట్టుకున్నారు కదా ఆనంద్ అన్నాడు విజయ్. ఉంటే వాళ్ళకేదో ఏర్పాటు చేసేయాలి, వేరే వాళ్ళని పెట్టేసుకుందాం అన్నాడు. ఆనంద్, నేను చెప్పేది శ్రద్ధగా విను అన్నాడు మళ్ళీ విజయ్. వింటున్నాను చెప్పు. ఆనంద్ ఇడ్లీ తినటం మానేసి కుర్చీలో వెనక్కి కూర్చున్నాడు. విజయ్కి నవ్వు వచ్చింది, కానీ నవ్వలేదు. నువ్వు హరి వాళ్లతో కలిసి అరకు వ్యాలీ వెళ్ళు అన్నాడు విజయ్. నువ్వు రావడం రాకపోవటం నీకెలా నీ ఇష్టమో, వెళ్ళాలా వద్దా అనేది నా ఇష్టం. నేను నిశ్చయంగా చెప్పేస్తాను, నేను వెళ్ళను అన్నాడు ఆనంద్ స్థిరంగా. ప్రతిదీ అలా నాతో పెట్టుకోవద్దని చెప్తున్నాను కదా అన్నాడు విజయ్. నేనెక్కడ పెట్టుకుంటున్నాను? అయినా ఈ మధ్య ఏమిటి తరచు ఇలాంటిదేదో ఎప్పుడు వాదిస్తున్నావు? అసలు సంగతి ఏమిటో ముందు తేల్చు. ఆనంద్ టిఫిన్ ప్లేట్ పక్కకు తోసేశాడు. నువ్వు టిఫిన్ పూర్తిగా తిను అన్నాడు విజయ్. నేను తినను, అదేదో తేల్చు మొండి పట్టు పట్టాడు ఆనంద్. విజయ్ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంతలో కింది నుండి విజయ్ విజయ్ అని దీక్షితులు గారు పిలిచారు. వస్తున్నా అంటూ విజయ్ ఆనంద్ని ఆపేసి గబగబా తాతయ్య పిలుస్తున్నారంటూ వెళ్ళిపోయాడు. ఆనంద్ మ్యూజిక్ ఆన్ చేసి తల తాటిస్తూ ఇడ్లీ తింటున్నాడు. విజయ్ మెట్లు దిగి కిందికి వచ్చాడు. దీక్షితులు గారు విజయ్ చేతికి 2 పెద్ద పెద్ద డబ్బు కట్టలు ఇచ్చాడు. ఇదిగో ఆచార్యులు గారి ఇంటి మీద బాకీ అప్పు పైకం ఆఖరి విడత ఇచ్చేశారు. దీనితో అప్పు పూర్తిగా చెల్లుబడైపోయింది. ఇనపెట్టెలో ఇంటి కాగితాలున్నాయి తెచ్చివ్వంటూ బొడ్లో ఉన్న తాళం చెవులు గుత్తిచ్చాడు. అలాగేనండి అంటూ విజయ్ తాళం చెవులు తీసుకుని వెళ్ళాడు.
దీక్షితులు గారు, మొన్న నేను తీసుకువచ్చిన ఇంజనీర్ గారు వాళ్ళ అమ్మాయికి ఆనంద్ కాకుండా విజయ్ని అడిగారండి. ఒక్కతే పిల్ల, విజయ్ అయితే బాగుంటుందంటున్నారు. ఈ మాటలు వినగానే దీక్షిత్ గారి మొహంలో ఆగ్రహం కెరటంలాగా వచ్చి ఆగిపోయింది. పోనీలేండి, లోకం గొడ్డుపోయిందా, ఇంకో సంబంధం చూడండి. ఆనంద్ చదువు కూడా పూర్తయింది, ఈ వేసవిలో వాడికి చేసేయాలనుంది అన్నారు దీక్షితులు గారు. నిజమే, మాకు కూడా పప్పన్నం దొరుకుతుందని ఆశ కదా అన్నారు ఆచార్య గారు ముక్కుపుడం తీసి పీలుస్తూ. ఇల్లంతా కలియ చూస్తూ, మీరు 18 సంవత్సరాల కిందటి దీక్షితులు గారేనా అన్నాడు ఆశ్చర్యంగా.